మాకు 5 ఇయర్స్ బ్యాక్, మనకి 6 ఇయర్స్ బ్యాక్ నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నారు ఆ గేదెలు. మీరు నమ్మకం
ఆ 3 ల్యాక్స్ తీసుకుని వాళ్ళు 5 ల్యాక్స్ అమ్మటానికి కొనడానికి రెడీగా ఉన్నారు.
కొనడానికి రెడీగా ఉన్నారు. మీకు బుల్లు కూడా పంపడం ఒకటి జరిగింది. అంటే మీరు అప్పట్లోనే ఆన్లైన్లో తీసుకున్నారంటే ఏ నమ్మకం పెట్టి తీసుకున్నారండి నా దగ్గర?
పవన్ గారి మీద నమ్మకంతో.
అప్పట్లోనే కరోనా టైంలోనే.
అప్పట్లోనే
ఇవైతే విజయవాడకి అయితే వెళ్తున్నాయండి. మనకి విజయవాడ తిరువూరుకి అయితే వెళ్తున్నాయి. మనకి గేదెల సైజులు కానీ క్వాలిటీ కానీ అన్నీ చూసుకోవచ్చు. మనకి A to Z మనకు అన్ని ఎన్ని తీసుకున్నాము. అసలు చాలా అంటే చాలా మంచి గేదెలు వెళ్తాయి.
కలిపి 11.
మొత్తం 11 గేదెలు అయితే తీసుకోవడం జరిగిందండి. మా ఒక బుల్లు. ఒకసారి గేదెల క్వాలిటీస్ కూడా చూపెడతాను. 10 గేదెలు అయితే మనకి చాలా మంచి గేదెలు. ఒకసారి ఇటు రండి అండి. ఎక్కడ నుండి వచ్చారండి?
విజయవాడ దగ్గర తిరువూరు నుండి.
విజయవాడ, విజయవాడ తిరువూరు. అంటే మీరు నాకు ఎన్ని సంవత్సరాల నుండి మీరు తెలుసండి?
6 సంవత్సరాల నుంచి.
6 సంవత్సరాల నుండి అయితే తెలుసండి తిరువూరు సీతారామయ్య గారు అయితే. అంటే మొత్తం ఇప్పుడు ఎన్ని గేదెలు తీసుకున్నారు?
11, 10 గేదెలు ఒక బుల్లు.
11.
10 గేదెలు ఒక బుల్లు. అంటే మీ క్వాలిటీ నచ్చాయా? మీకు తిప్పి చూపెట్టడం
క్వాలిటీ
అంత పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్.
ఓకే,
అంటే మిమ్మల్ని ఏమంటారు, ఏమైనా ఫోర్స్ చేయడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ?
లేదు, మా ఇష్టపూర్వకంగా కొనుక్కున్నాం.
అలాంటివి ఏం లేవు.
సీతారామయ్య గారు ఎప్పటి నుండి తెలుసు అండి మాకు 5 ఇయర్స్ బ్యాక్, మనకి 6 ఇయర్స్ బ్యాక్ నేను ఆన్లైన్లో అయితే తీసుకున్నారు ఆ గేదెలు. అంటే అవి బాగా పెర్ఫార్మెన్స్ చేసాయండి మీకు.
బాగా
అప్పుడు ఆన్లైన్లో తీసుకున్నారు 6 years back, 5 years back.
బాగా.
అంటే అప్పట్లోనే మీరు నమ్మకం
3 ల్యాక్స్ తీసుకుని వాళ్ళు 5 ల్యాక్స్ అమ్మటానికి కొనడానికి రెడీగా ఉన్నారు.
కొనడానికి రెడీగా ఉన్నారు. మీకు బుల్లు కూడా పంపడం ఒకటి జరిగింది. అంటే మీరు అప్పట్లోనే ఆన్లైన్లో తీసుకున్నారంటే ఏ నమ్మకం పెట్టి తీసుకున్నారండి నా దగ్గర?
పవన్ గారి మీద నమ్మకంతో.
అప్పట్లోనే కరోనా టైంలోనే.
అప్పట్లోనే పవన్
అవునవును. అంటే మీరు సాటిస్ఫై అయ్యారు.
100%.
ఏం తీసుకున్నారు? ఈ గేదెలను అయితే తీసుకోవడం జరిగిందండి. సైజులు కూడా చూసుకోవచ్చండి.
2,
అసలు A to Z. అంటే మీరు పాలు చూసి తీసుకున్నారా లేకపోతే?
3. ఇది 22 లీటర్స్ కెపాసిటీ ఉంది.
22 లీటర్స్ అంటే కెపాసిటీగా చూసారా లేకపోతే
చూసాం,
చూసాం.
చూసి లైవ్ మిల్కింగ్ చూసి 22 లీటర్స్ చూసి తీసుకున్నారు.
లైవ్ మిల్క్ చూసాం 2 పూట్ల.
ఇంకా ఇంకా అండి చూపెట్టండి అండి. మనకి ఫస్ట్ లాక్టేషన్ పడ్డలు కూడా తీసుకోవడం జరిగింది. A to Z అండి సైజులు అసలు.
ఇది ఫస్ట్ లాక్టేషన్ పడ్డా, ఇది ఫస్ట్ లాక్టేషన్ అంటే తొలిత తొలిత పడ్డా, ఇది తొలిత పడ్డా.
ఫస్ట్ లాక్టేషన్ పడ్డా తొలిత వాటి దగ్గర అయితే 12 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయండి.
రెడీగా ఉంది.
మనకి ఏమంటారు, జున్ను పాల నుండి ఖాళీ అయినాయి అయితే.
అవును.